మెగా అభిమానులందరికీ good news. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మెగా అభిమానులందరికీ గుడ్ న్యూస్. గతంలో కొంచెం నిరాశ కలిగించిన ఇప్పుడు మెగా హీరోల వరుస సినిమాలు వచ్చేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం నాలుగు మూవీస్ బాక్సాఫీస్ దగ్గర రెడీ అవుతున్నాయి. Chiranjeevi Bhola Shankar, Ram Charan game changer, Pawan Kalyan bro Harihara Veeramallu ఇవన్నీ బాక్సాఫీస్ వద్ద సరైన స్థాయిలో మెప్పించలేకపోయాయి. అందుకే ఇప్పుడు మెగా అభిమానుల దృష్టి పూర్తిగా రాబోయే సినిమాలపైనే ఉంది. మొదటగా power star Pawan Kalyan O G. Sujeeth దర్శకత్వంలో పవన్ ఓ రేంజ్ స్టైలిష్ అవతార్లో కనిపించనున్నారు. గ్లింప్స్ తోనే క్రేజ్ పెరిగిపోయింది. పవర్ స్టార్ సాంగ్ అయితే ఫ్యాన్స్ కి మాస్ ఫీస్ట్ ఇచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా రిలీజ్. ఫ్యాన్స్ అందరికీ ఆ రోజు ఒక ఫెస్టివల్ లా మారబోతుంది. ఇక గ్లోబల్ స్టార్ Ram Charan Peddi. బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న ఈ ప్రాజెక్ట్ మీద అంచనాలు టాప్ లో ఉన్నాయి. మొదటి షాట్ రాగానే హ్యూజ్ బజ్ క్రియేట్ చేసింది. Charan look, attitude, A R Rahman music ఈ కాంబినేషన్ మాస్ తో పాటు క్లాస్ ఆడియన్స్ కూడా ఆకట్టుకునేలా ఉంది. రిలీజ్ డేట్ కూడా లాక్ చేశారు. అదే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఎనిమిది. ఇక మెగాస్టార్ Chiranjeevi కూడా రెండు వరుస సినిమాలతో వస్తున్నారు. ఈ Vishwambara, వచ్చే సంక్రాంతికి Mega one fifty seven రెండు సినిమాలు కూడా ఫ్యాన్స్ కి పండగలా మారతాయని ఫిలిం నగర్ లో టాక్. అంటే మొత్తానికి O G, Vishwambara, Mega one fifty seven, Peddi ఇలా వరుసగా నాలుగు క్రేజీ ప్రాజెక్ట్స్ తో Mega Fans కి నాన్ స్టాప్ ఫీస్ట్ రెడీ అయింది. ఈసారి బాక్స్ ఆఫీస్ బ్లాక్ బాస్టర్స్ వరుసగా రాబోతున్నాయా అన్నది చూడాలి. ఈ నాలుగు మూవీస్ లో మీరు ఏ మూవీ చూడడం కోసం వెయిట్ చేస్తున్నారు? కామెంట్ చేయండి. Thank you for watching this video. Please like, share and subscribe for more videos.